Welcome to Sri Chakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వేములవాడ రాజన్న ఆలయంలో భక్తుల రద్దీ. రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ విస్తృత తనిఖీలు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు సర్వం సిద్ధం. నిరుపేద కళ్లల్లో వెలుగు నింపిన చెన్నూరు లయన్స్ క్లబ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవర్ష జన్మదిన వేడుకలు సందర్భంగా మెగా ఉచిత వైద్య శిబిరం. ఇక వివరాల్లోకి వెళ్తే, పాణ్యం నియోజకవర్గం కల్లూరు అర్బన్ ముప్పై నాలుగో వార్డు నందు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని కూటమి నిర్ణయానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇంటింటి దగ్గరికి వెళ్లి ప్రజలందరి చేత సంతకాల సేకరణలో పాల్గొని వైఎస్ఆర్సీపీ సంక్షేమ పాలనకు మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు.
అందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వద్దు ఎందుకని అడ్డపడుతున్నారనే విషయం మీకు అందరికి కూడా తెలిసాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీరుండే అక్క చెల్లెళ్ళందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచించితే మీ పిల్లలందరూ కూడా ఎంబీబీఎస్ చదవడానికి అవకాశాన్ని కల్పించాలనే ఉద్దేశంతోనే అంతకు ముందున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కళా ప్రభుత్వ పార్ట్నర్షిప్ కింద ప్రభుత్వం కిందనే పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే దగ్గర దగ్గర ఒక్కొక్క కాలేజీకి నూరు మెడికల్స్ ఎంబీబీఎస్ సీట్లు ఉంటాయి. మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీకి పదిహేడు వందల మందికి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు కావడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో దీంట్లో ఎటువంటి డొనేషన్లు లేకుండా మీరు ఒకవేళ దీంట్లో మేనేజ్మెంట్ కోట కానీ ఏం కానీ ఉండదు. ఎవరైతే కష్టపడి చదువుతారో, ఎవరికైతే ర్యాంక్ అవుతుందో, మీ పిల్లలు ఎవరైతే కష్టపడి చదివి ఉంటారో అటువంటి వాళ్ళకు మాత్రమే ఈ పదిహేడు వందల మందికి ఎంబీబీఎస్ సీట్లు వచ్చే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఐదు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఈ మెడికల్ ఐదు కాలేజీలు కూడా ఇప్పుడు రన్ కావడం జరుగుతుంది. రెండు మెడికల్ కాలేజీలు కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. అంటే ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేసిన ఘనత మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. పది కాలేజీలు పూర్తి చేయడానికి కేవలం ఐదు వేల ఆరు వేల కోట్లు ఉంటే మొత్తం ఒక్కొక్క కాలేజీకి ఐదు వందల కోట్లు అయితే పది కాలేజీలకు ఐదు వేల కోట్లు అయితే పూర్తయిన పరిస్థితి. అంటే ఇది ఎందుకు మెడికల్ కాలేజీలు కూడా గవర్నమెంట్లోనే ఉండాలనుకుంటే మీ పిల్లలు ఎవరైతే క్లవర్ స్టూడెంట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతకంటే ఎక్కువ రేట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు అనేది మాత్రం ఇక్కడ ఉన్న మీరందరూ కూడా గమనించాలని నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులు పండించిన పంటకు ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించిన ఘనత ఆనాడు జగన్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులు పండించిన పంటకు ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించిన ఘనత ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఉంటే, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారనేది కూడా మనం కళ్ళారా చూడడం జరిగింది. ఉల్లిగడ్డలు అమ్ముకోలేక రోడ్ల మీద పోసి అమ్మిన పరిస్థితి మనం కళ్ళారా చూడడం జరిగింది. టమాటా పండ్లు కొనేవాడు లేక రోడ్ల మీదనే పోసి బుడుగులలోనే వదిలిపెట్టిపోయిన పరిస్థితి మనం చూడడం జరుగుతుంది. అంటే ఏ దానికి రేట్లు ఉన్నాయో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. పథకాలని లేకపోతే మా చొక్కాలు పట్టుకొని నిలదీసి అడగమని చెప్పడం జరిగింది. అందుకే మిమ్మల్ని అందరినీ కూడా వాళ్ళ చొక్కాలు పట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఖచ్చితంగా వాళ్ళని మీరు ఆ రోజు ఎలక్షన్ల ముందర చెప్పినారు, అవన్నీ ఎందుకు ఇవ్వలేదనేది మాత్రం మీరందరూ కూడా వాళ్ళని నిలదీసి నిలదీసి అడగమని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ ఉన్న అక్క చెల్లెలు మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని ఎంత మాటలతో మోసం చేసినారనేది కూడా మీరు ఆలోచించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలతో పాటు సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా కల్పిస్తానని చెప్పడం జరిగింది. అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఏం ఆలోచన చేసినారంటే, జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే వచ్చేది జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలే కదా, అదే చంద్రబాబు నాయుడికి ఇచ్చే పాటైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో పాటు మళ్ళీ ఈ సూపర్ సిక్స్లు వస్తాయి, దండిగా వస్తాయి, మొత్తం దండిగానే మొత్తం ఈ రాష్ట్రంలోని అక్క చెల్లెళ్ళందరూ మోసపోయి మొత్తం తెలుగుదేశానికి ఓటు వేయడంతోనే మేమందరం కూడా మీకు ఎంత సేవ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని ఎంత ఆర్థికంగా అభివృద్ధి చేయాలని మంచి పనులు చేసినా కూడా మీరు దాన్ని మాత్రం చంద్రబాబు నాయుడు గారి మోసం మాటలు మీరు గుర్తించకపోవడంతోనే మీరందరూ కూడా మోసపోవడం జరిగిందని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తాను.
నగర శివారు జగన్నాథ గట్టు వద్ద ఉన్న ఎన్టీఆర్ కాలనీలో తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది టీడ్కో లబ్ధిదారులకు త్వరలో గృహాలను కేటాయించేందుకు చర్యలు వేగవంతం చేశామని నగరపాలక సంస్థ కమిషనర్ పి విశ్వనాథ్ తెలిపారు. రాష్ట్ర మంత్రులు టీజీ భరత్, పి నారాయణ సమీక్షలో తీసుకున్న నిర్ణయాలను పక్క ప్రణాళికలతో అమలు చేస్తున్నామన్నారు. ప్రస్తుతం టీడ్కో గృహాల్లో పెయింటింగ్, కార్పెంటరీ, ప్లంబింగ్ వంటి పనులు వేగంగా కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. రహదారులు, డ్రైనేజీ వ్యవస్థ, త్రాగునీరు, విద్యుత్ దీపాలు, రేషన్, పెన్షన్ వంటి ప్రాథమిక సదుపాయాలు ఇప్పటికే అందుబాటులో ఉన్నాయని, అదనంగా police out post, urban health centre, anganwadi కేంద్రం వంటి సౌకర్యాలు కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. లబ్ధిదారులు త్వరితగతిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుని తమ ఇళ్లలోకి ప్రవేశించవలసిందిగా కమిషనర్ సూచించారు.
ఎందుకు వచ్చిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకించాలనే ఉద్దేశంతోనే కోటి సంతకాల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉండే అక్క చెల్లెలందరూ కూడా, ఇక్కడ అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా ఆలోచించాల్సింది ఒకటే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వద్దు ఎందుకని అడ్డపడుతున్నారనే విషయం మీకు అందరికీ కూడా తెలిసాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మీరుండే అక్క చెల్లెళ్ళందరూ కూడా మీరు ఒక్కసారి ఆలోచించితే మీ పిల్లలందరూ కూడా ఎంబీబీఎస్ చదవడానికి అవకాశాన్ని కల్పించాలనే ఉద్దేశంతోనే అంతకు ముందున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ కళా ప్రభుత్వ పార్ట్నర్షిప్ కింద ప్రభుత్వం కిందనే పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకురావడంతో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉంటే దగ్గర దగ్గర ఒక్కొక్క కాలేజీకి నూరు మెడికల్స్ ఎంబీబీఎస్ సీట్లు ఉంటాయి. మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీకి పదిహేడు వందల మందికి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఎంబీబీఎస్ డాక్టర్లు కావడానికి అవకాశం ఉంటుంది. దాని ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రైతులు పండించిన పంటకు ప్రతి ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర కల్పించిన ఘనత ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఉంటే, ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పండించిన పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారనేది కూడా మనం కళ్ళారా చూడడం జరిగింది. ఉల్లిగడ్డలు అమ్ముకోలేక రోడ్ల మీద పోసి అమ్మిన పరిస్థితి మనం కళ్ళారా చూడడం జరిగింది. టమాటా పళ్ళు కొనేవాడు లేక రోడ్ల మీదనే పోసి భూములలోనే వదిలిపెట్టిపోయిన పరిస్థితి మనం చూడడం జరుగుతుంది. అంటే ఏ దానికి రేట్లు ఉన్నాయో మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. కానీ మన దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి మాత్రం మార్కెట్లోకి వస్తే, మార్కెట్ నుంచి బయటికి మాత్రం మనం కన్జ్యూమర్స్ మనం కొంటే మాత్రం రేటు మాత్రం చాలా పెరిగిపోయిన పరిస్థితి. ఎందుకు ఈ వ్యవస్థ అనేది కూడా మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే కేవలం ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఉన్న నాళ్ళు ప్రతి ఒక్క రైతుకు కూడా గిట్టుబాటు ధర కల్పించి, ఒకవేళ రేటు లేకపోతే ప్రభుత్వం నుంచే అవి కొని, ప్రభుత్వాన్ని నుంచే కొని రైతులకు డబ్బులు ఇచ్చిన ఘనత ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ ఉండి మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రభుత్వంలో, ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్లకు ముందు తెలుగు
కర్నూలు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజుటి ముఖ్యాంశం ఏమంటే, కర్నూలు నగరానికే ఒక మంచి శాటిలైట్ టౌన్గా తయారవుతున్నటువంటి ఈ టిడ్కో గృహ సముదాయానికి గురించి మీకు తెలియజేస్తూ, మీ అందరి సహాయంతో ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ టౌన్ కానీ లేదంటే కంజెస్టెడ్ ఏరియాల మీద ప్రెషర్ తగ్గించడము, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు అన్ని సౌకర్యాలతో కూడుకున్నటువంటి టిడ్కో గృహ గృహాలని హ్యాండ్ ఓవర్ చేయడం ద్వారా ప్రభుత్వం ఆశిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను సమర్థవంతంగా అమలు చేయటము. ఈరోజు దానికోసమై నిన్ననే ఆనరబుల్ గౌరవ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా దీని మీద రివ్యూ చేయడం జరిగింది. మా డిఎంఏ గారు కూడా రివ్యూ చేయడం జరిగింది. దీని ప్రకారం ఏంటంటే, ఈ నవంబర్ పదహారవ తారీఖున ఒక తొమ్మిది వందల ఇండ్ల వరకు మీకు హ్యాండ్ ఓవర్ చేయడానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగా చాలామంది ఇండ్లు అలాట్ అయినా కూడా సింగిల్ పేమెంట్ కట్టారు. వాళ్ళందరూ కూడా వెంటనే వాళ్ళు పే చేయాల్సిన మొత్తాన్ని పే చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి గవర్నమెంట్ కూడా కొంతమేరకు వారికి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇవ్వడంతో సందర్భంలో కూడా ఇక్కడ మనకు ఆ ప్రాంగణంలో కావాల్సినటువంటి వాటర్ సౌకర్యాలు వాటర్ సౌకర్యం అంతా కూడా అక్కడే మోటార్లు పెట్టి చే చేయించడం జరిగింది. అదేవిధంగా సివిల్ వర్క్స్, నెక్స్ట్ వాటితో పాటు అంగన్వాడీ అంగన్వాడీ సెంటర్తో కూడుకున్నటువంటి ప్రైమరీ స్కూల్ కూడా.
ఇరవై ఒకటి మంది మావోయిస్టుల లొంగుబాటు. ఛత్తీస్గఢ్ బస్తర్ పరిధిలోని కాంకేర్ జిల్లాలో ఇరవై ఒకటి మంది నక్సల్స్ పద్దెనిమిది తుపాకులతో పోలీసులకు సరెండర్. వీరిలో కీలకమైన కిస్కోడో డివిజన్ కార్యదర్శి ముఖేష్ కూడా ఉన్నారు. అంతగర్లోని బర్రెబేడ గ్రామం నుండి సాయుధ నక్సలైట్లు లొంగిపోవడానికి వచ్చారు. నక్సలైట్లందరూ గుమిగూడి లొంగిపోవడానికి వచ్చారు. ఈ నక్సలైట్లను తీసుకెళ్లడానికి టాడోకి పోలీసులు వచ్చారు. ప్రధాన స్రవంతిలో తిరిగి వస్తున్న నక్సలైట్లను వాహనం ద్వారా భానుప్రతాప్పూర్కు తీసుకెళ్లారు. నక్సలైట్ నాయకుడు రామ్దేవ్ బృందం లొంగిపోతుంది. ఇటీవల కామ్టేడా శిబిరంలో యాభై మంది నక్సలైట్లు లొంగిపోయారు.
హన్మకొండలో దారుణం. వీధి కుక్కల దాడిలో బాలికకు తీవ్ర గాయాలు. సీసీ ఫుటేజ్ లభ్యం. న్యూ శాయంపేటలో ఘటన. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న శ్రీజ అనే బాలికపై ముక్కుమ్మడి దాడి చేసిన వీధి కుక్కలు. స్థానికులు గమనించి కుక్కలను తరమడంతో తప్పిన ప్రాణాపాయం. గాయపడ్డ బాలికను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. వీధి కుక్కల బెడదను నివారించడంలో మున్సిపల్ అధికారుల అలసత్వంపై మండిపడుతున్న స్థానికులు. డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాక గుర్తింపు నిర్ధారణ అయిన అనంతరం సంబంధిత బాధిత కుటుంబాలకు మృతదేహాలు అందజేసి వారి స్వగృహాలకు అంబులెన్స్లో పంపించడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ సిరి పేర్కొన్నారు. చిన్న టేకూరులో ఇటీవలి ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ప్రమాదంలో మరణించిన వారి డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాక గుర్తింపు నిర్ధారణ అయిన అనంతరం సంబంధిత బాధిత కుటుంబాలకు మృతదేహాలను అందజేసి వారి స్వగృహాలకు కలెక్టర్ ఎస్పీ అంబులెన్స్లో పంపించారు. ఈ సందర్భంగా కలెక్టర్ గారు మాట్లాడారు.
ఆ.
అందరికీ నమస్కారం అండి. మొన్న వి Kaveri travels bus accident జరిగింది, అందరికీ తెలిసింది ఈ విషయం. సో దీంట్లో మనకి పంతొమ్మిది మంది చనిపోయారు ఆ బస్సులో వెళ్ళే వాళ్ళు. సో పంతొమ్మిది బాడీస్ కూడా మనం ఎఫ్ఎన్ మన ఫారెన్సిక్ శాంపిల్స్ తీసుకున్నాము. తీసుకొని అక్కడ రిలేటివ్స్ని పిలిపించి వాళ్ళ తాలూకా డిఎన్ఏ శాంపిల్స్ కూడా సేకరించి ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కి పంపించాము విజయవాడకి. అవి శాంపిల్స్ అన్ని మ్యాచ్ ఇవాళ వచ్చాయి. సో ఎవరి రిలే రిలేటివ్స్కి వాళ్ళ బాడీ అందజేయడం జరుగుతుంది. సో ఇప్పటి వరకు ఒక పది ఫ్యా పది బాడీస్ ఒక ఏడు ఫ్యామిలీస్వి అందజేశామండి. ఇంకా ఒక ఏడు ఇవాళ అందజేస్తాము. ఆ రిలేటివ్స్ అంతా కూడా ఇప్పుడు సా మూడు నుంచి ఒక ఏడు ఎనిమిది ప్రాంతంలో ఇంకొక ఫ్యా ఫ్యామిలీస్ కూడా వస్తున్నాయి, ఇంకో నాలుగు ఫ్యామిలీస్. అండ్ రేపు ఇంకొక ఇద్దరు వస్తున్నారు. సో మనకి ఒక ఐడె అన్ఐడెంటిఫైడ్ బాడీ ఏదైతే ఉందో అది కూడా ట్రేస్ చేయగలిగాము with the help of police department. So Trimurthy అని చెప్పి తెలిసింది ఆ బాడీ ఆ వ్యక్తిదని చెప్పి వాళ్ళు కూడా రిలేటివ్స్ వస్తూ ఉన్నారు. వాళ్ళ డిఎన్ఏ శాంపిల్ ఇవాళ మార్నింగ్ ఇవ్వడం జరిగింది కాబట్టి మ్యాక్సిమం రేపు మార్నింగ్ కల్లా మేము రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో వాళ్ళ బాడీ కూడా వచ్చింది, వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చిన తర్వాత ఆ బాడీ అందజేయడం జరుగుతుందండి. సో
ఇతర రాష్ట్రాల వారితో ఎలా కోఆర్డినేట్ చేస్తా ఉన్నారు? తెలంగాణ వారు ఇక్కడే ఆ, ఏదైతే ప్రభు
సో వాళ్ళందరికీ మేము ఫస్ట్ ఎప్పుడైతే మీకు యాక్సిడెంట్ స్పాట్లోనే కాల్ చేయడం జరిగిందండి. ఎవరికైతే నెంబర్స్ దొరకలేదో మళ్ళీ ఆల్టర్నేట్ నెంబర్స్ ట్రే ట్రాక్ చేసుకోవడం, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ నెంబర్స్ ట్రాక్ చేసుకొని with the help of police department చేయగలిగాము. So వాళ్ళందరికీ కూడా అప్పుడే కాల్ చేయడము, తర్వాత ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేశాము, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏర్పాటు చేశాము, ఫుడ్ కూడా ఏర్పాటు చేశాము. సో ఎవరైతే ఇక్కడ కన్వీనియంట్ అనుకుంటున్నారో ఇక్కడ శాంపిల్స్ ఇచ్చారు. ఒక రెండు ఫ్యామిలీస్ మేము విజయవాడలోనే డిఎన్ఏ శాంపిల్ ఇస్తామని చెప్పారు. సో వాళ్ళకి విజయవాడలో అరేంజ్ చేయడం జరిగింది. సో ఒక ఇవాళ వచ్చిన ఒకళ్ళు వాళ్ళు రిలేటివ్స్ ఏమన్నారంటే మేము అక్కడి వరకు తీసుకెళ్ళలేము, ఇక్కడే క్రిమేషన్ చేస్తాం బాడీ అని చెప్తే ఇక్కడ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది with the help of municipal commissioner, municipal corporation నుంచి. సో అలాగే
ఏ స్టేట్ వాళ్ళు మేడం? ఏ స్టేట్ వాళ్ళు?
బీహార్ అండి, యా బీహార్ వాళ్ళు ఇక్కడ క్రిమేషన్ చేశారు. అమృత్ కుమార్ సో చనిపోయారు.
అమృత్ కుమార్.
సో వాళ్ళది కూడా మీరు చూశారు, మహాప్రస్థానం వచ్చి తీసుకొని వెళ్ళింది. ఇక్కడే క్రిమేషన్ వాళ్ళు కంప్లీట్ చేశారు.
తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఆర్డి బాబు
తెలంగాణ గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా ఇక్కడే ఇస్తా ఉన్నారు.
తెలంగాణ
మధ్యలో ఒకరు అడిగేటప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేయాలి. తెలంగాణ ఆర్డీఓ వచ్చి ఐదు లక్షలు ఇచ్చారు మేడం ఎక్స్గ్రేషియా.
మనం అదే కదా.
ఏపీ ప్రభుత్వం నుంచి కూడా ఏమన్నా ఇస్తున్నారా?
యా యా ఏపీ ప్రభుత్వం నుంచి కూడా ఎక్స్గ్రేషియా మీకు అనౌన్స్ చేశారు కాబట్టి దాని ప్రకారం ఇస్తున్నామండి. ఆ ప్రపోజల్స్ కూడా ప్రిలిమినరీ రిపోర్ట్ పంపించాము. ఇప్పుడు డీటెయిల్డ్గా, ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్ వచ్చారు కాబట్టి బ్యాంక్ అకౌంట్స్, దాని I F S C code, bank branch name అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని ఇవాళ డీటెయిల్డ్ ప్రపోజల్ పంపించేస్తాం.
వన్ మోర్ క్వశ్చన్ మేడం, కల్తీ మద్యం బెల్ట్ షాప్లోది తాగే బైక్ డ్రైవ్ చేశారని ఇది ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి దీని మీద ఏమైనా క్లారిటీ వచ్చిందా?
అది మనకి ఎంక్వైరీ అయ్యాక తెలుస్తుందండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి I have don't have any information.
ఇంకా ఒక మనకి ఇంకా తొమ్మిది అంటే తొమ్మిది బాడీస్ మన దగ్గర ఉన్నాయండి. సో ఏడు బాడీస్ తాలూకా రిలేటివ్స్ ఇవాళ వస్తున్నారు. ఇంకొక రెండు రెండు అంటే ఇన్ the sense ఒకటి రేపు వస్తున్నారు, ఇంకొకటి మనం ఇవాళ శాంపిల్ పంపించాము. అంటే మూడుకి నాలుగు ప్రాంతానికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ రిలేటివ్స్ వచ్చి శాంపిల్ ఇచ్చారు. అది కూడా విజయవాడ పంపించాము కాబట్టి అది వచ్చిన వెంటనే మ్యాచ్ అయితే ఆ బాడీ కూడా మేము డెలివర్ చేస్తాం.
మేడం, అంబులెన్స్లు అదర్ స్టేట్గా అంబులెన్స్లు కూడా మనమే అరేంజ్ చేసాం మేడం.
తెలంగాణ నుంచి కూడా మనకి హెల్ప్ చేశారండి. తెలంగాణ గవర్నమెంట్ నుంచి కూడా మనకి అంబులెన్సెస్ వచ్చాయి.
కర్ణాటక.
కర్ణాటక నుంచి కూడా మనం అంబులెన్సెస్ అడిగితే వెంటనే పంపిస్తున్నారు. Thank you.
Hyderabad Jubilee Hills assembly ఉప ఎన్నికకు సర్వం సిద్ధమైంది. స్వతంత్ర అభ్యర్థులకు గుర్తులు కేటాయిస్తూ ఎన్నికల సంఘం ఉత్తర్వులు జారీ. దీంతో ఉప ఎన్నికల ప్రచార జోరు ఊపందుకుంది. కర్నూలు బస్సు ప్రమాదం అనంతరం చర్యలు. రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ విస్తృత తనిఖీలు చేస్తున్నారు. నలభై ప్రైవేట్ ట్రావెల్ బస్ సీజ్ చేశారు. మూడు వందల అరవై ఒకటి బస్సులు నిబంధనలు ఉల్లంఘనగా గుర్తించారు. మొత్తం పన్నెండు పాయింట్ ఎనిమిది లక్షల జరిమానా విధించారు. నంద్యాలలో అత్యధిక కేసులు నమోదయ్యాయి.
అదే వండర్ఫుల్ గా తయారు చేసింది మ్యానుఫ్యాక్చరింగ్. ఫటాఫట్ దిగొచ్చు, దిగడానికి కూడా పెట్టుకున్నాయి బాగా.
సూపర్ సూపర్ అసలు. ఒక్క దగ్గర.
చాదర్ఘాట్ ఘటనలో గాయపడి సోమాజిగూడలోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డీసీపీ చైతన్య కుమార్ను రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ఆదివారం పరామర్శించారు. ఆయనకు అందిస్తున్న వైద్య సేవల గురించి ఆరా తీశారు. ఘటనపై దర్యాప్తు కొనసాగుతుందని డీజీపీ తెలిపారు. ఈ సందర్భంగా సిపి సజ్జనార్తో పాటు ఇతర పోలీసు అధికారులు కూడా ఉన్నారు. కర్నూలు బస్ ప్రమాదం నేపథ్యంలో ఆర్టీఏ అధికారులు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై తనిఖీలు ముమ్మరంగా చేశారు. గత రెండు రోజులుగా నగర వ్యాప్తంగా అధికారులు బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. వివిధ నగరాల నుంచి హైదరాబాద్ వస్తున్న బస్సులను రవాణా శాఖ సిబ్బందితో కలిసి తనిఖీ చేస్తున్నారు.
మెడికల్ మెడికల్ బాక్స్ ఓపెన్ చేసి ఎక్కడి నుంచి నడిపిస్తున్నావు? తెలుగు అయిందా? తెలుగు ఏ నుంచి ఏ నుంచి నడిపిస్తున్నావు? ఎన్ని గంటలు? కర్నూలు ఇంతకుముందు ఎవరు నడిపించారు? ఓకే ఓకే బండి.
బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా వాయుగుండం సోమవారానికి తుఫాన్గా మారుతుందని ఎన్డీఆర్ఎఫ్ కమాండర్ వెల్లడించారు. అలాగే మంగళవారంకు తీవ్ర తుఫాన్గా మారిందని తెలిపారు. దీని నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైందని, ముంపు ప్రాంతాల్లో ప్రజలకు సహాయ సహకారాలు అందించడానికి ఎన్డీఆర్ఎఫ్ ఆరు బృందాలను ఏర్పాటు చేసిందని పేర్కొన్నారు.
శాఖ ఇచ్చిన హెచ్చరికల నేపథ్యంలో మోంతా ప్రస్తుతం అది తీవ్ర వాయుగుండంగా మారింది. అది రేపటికి తుఫానుగా, ఎల్లుండికి అది తీవ్ర తుఫానుగా మచిలీపట్నం మరియు కళింగపట్నం మధ్యలో కాకినాడ వద్ద తీరం దాటుతుందనేసి వాళ్ళు సమాచారం ఇచ్చారు. ఆ సమాచారం మేరకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. సో ఆ చర్యల్లో భాగంగా ఈ తుఫాన్ టైంలో ఎవరైతే ప్రజలు ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరికైతే సహాయ సహకారాలు కావాలో వాళ్ళందరి కోసం ఆరు ఎన్డీఆర్ఎఫ్ టీంలు డిప్లాయ్ చేయడం జరిగింది. అవి నెల్లూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, కోనసీమ, కాకినాడ మరియు శ్రీకాకుళం జిల్లాల్లో మా టీమ్స్ ఆల్రెడీ డిప్లాయ్ అయ్యి ఉన్నాయి. ఇదే కాకుండా ఒక టీము కేంద్రపాలిత ప్రాంతం యానాంలో యానాంకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇంతే కాకుండా కొన్ని టీంలు విజయవాడలో, కొన్ని టీంలు వైజాగ్లో కూడా మేము రిజర్వ్లో ఉంచాము. ఇన్ కేసు ఏదన్నా అవసరమైనప్పుడు అవి ఇమ్మీడియట్గా మూవ్ అవుతాయి, ఎక్కడైతే అవసరం అవుతాయి.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.